హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నా వెబ్ సిరీస్ యొక్క ట్రైలరు మంచి రెస్పాన్స్ వచ్చింది నాకు. సో 2 డేస్లోనే మనకు 1.16K views cross అయిందండి. ఇంకా ముందుకు వెళ్తుంది బాగా. సో చాలా చాలా thank you. అంత ముందుకు వెళ్ళడానికి కారణం మొత్తం మీరే, ప్రజలే, మీరే ఫార్వర్డ్ చేసి మీరే చూస్తున్నారు. సో చాలా చాలా thank you. మరింత సపోర్ట్ కావాలి. మరి ఈరోజు మనం అనుకున్న ఒక ఈ ట్రైలర్కి సంబంధించింది ఒక వెబ్ సిరీస్ ఒక ఫస్ట్ ఎపిసోడ్ మనం మీ ముందుకు రాబోతుంది. మీరందరు రెడీగా ఉన్నారా? మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఎలా ఉంటుందో అని. సో మీరు చూసి దాని యొక్క కామెంట్ రూపంలో మీరు చెప్పండి ప్రతిదీ, అది ఎలా వచ్చింది, ఏంది, ఏం మైనస్ ఉంది, ఏం ప్లస్ ఉంది, ప్రతిదీ చెప్పొచ్చు. ఎందుకంటే మీకు మించిన జడ్జిమెంట్లు ఎవరు చేయరు, ఆడియన్సే మెయిన్ ఇంపార్టెంట్. సో కాబట్టి మీకు నచ్చింది, మీకు తోచింది మీరు కామెంట్ రూపంలో చెప్పొచ్చు. అన్ని రైట్స్ మీకున్నాయి, చెప్పండి దయచేసి. సో ఈ వెబ్ సిరీస్ చాలా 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 కష్టపడ్డామండి, మామూలు కష్టం కాదండి బాబు, మామూలుగా కష్టపడలేదు, చాలా కష్టపడ్డాము. దీనికి దాదాపు 3 గంటల ఈ డ్యూరేషన్ తీసినాను. 3 గంటల డ్యూరేషన్ అంటే అందరూ చాలామంది క్రౌడ్ అంటే అందరూ కూడా ప్రజలందరూ సపోర్ట్ చేశారు ఈ యొక్క వెబ్ సిరీస్కి. ఇది నా ఒక్కడి వల్ల సాధ్యమయ్యే పని కాదు. ఇంత 3 గంటలు సక్సెస్ జరిగిందంటే నాకున్న చుట్టుపక్కల గ్రామాల్లో, మా ఊరు పక్కల ఉన్న గ్రామాల్లో, అమరచింత చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో, మన చింతకుంట, ఆత్మకూరు, కురుమూర్తి, కొత్తకోట, వనపర్తి, ఇట్లా చుట్టుపక్కల గ్రామాలు అందరూ కూడా వీళ్ళందరూ సపోర్ట్ చేశారు ఈ యొక్క వెబ్ సిరీస్ సక్సెస్ కావడానికి. సో వీళ్ళందరి యొక్క చైతన్యం ఉంది, ఇందులో ఉంది, బరాబర్ ఉంది. సో కాబట్టి ఇది అందరూ చూడాలి, అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఈ గ్రామస్తులే మెయిన్ ఇంపార్టెంట్ ఈ యొక్క వెబ్ సిరీస్కి మెయిన్. దీని ఏంటంటే మొత్తం క్రౌడ్ ఫండ్ ఫిలిం. వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు తనకు తోచినంత సహాయం మా వెబ్ సిరీస్కి చేశారు. సో ఇది నెల రోజుల వరకు షూట్ చేశాను, నెల రోజుల వరకు షూట్ చేశాను. అందరూ కూడా నా కుటుంబం లాగా సహకరించారు. సో నా ఊరు సైడ్ ఉన్న అందరూ కూడా చాలా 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 thank you. మీరు చేసిన కష్టం ఈరోజు మీ ముందుకు వస్తుంది. సో కాబట్టి ఇది మీది కాబట్టి మీరందరూ కూడా సపోర్ట్ చేసి దీన్ని మరింత మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో కానీ, మీ గ్రూప్ సంఘాలలో కానీ, ఇంకా మీ మీ సర్కిల్లో అందరూ కూడా పుష్ చేస్తే మన ఊరు సైడ్ వాడిని కాబట్టి మీరు కొంచెం మరింత సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో అదైతే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఎపిసోడ్ ఎలా వస్తుందో మళ్ళీ నాకైతే తెలియదు, నేను కూడా చూడాలనే ఎక్సైట్మెంట్ తోటి ఉన్నాను. సో మీతో పాటు నేను కూడా ఉన్నాను. సో ఏమున్నా కూడా కామెంట్ రూపంలో చెప్పండి, మంచి అయినా మంచి చెప్పండి, చెడు కూడా చెప్పండి. అంటే చెడు అంటే అలా ఇలా మాటలు కాదు, ఒకటి ఏంటంటే మైనస్లు ఏముంటే చెప్పొచ్చు, తప్పులేదు. ఎందుకంటే ప్రజల నిర్ణయమే మన నిర్ణయం. సో కాబట్టి ఏం జరిగినా కూడా మీరే మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి మీరు మరింత సపోర్ట్ చేయాలి. ఈరోజు వెబ్ సిరీస్ రిలీజ్ అవుతుంది 6 గంటలకి, అందరూ చూడండి, అందరికీ షేర్ చేయండి. మరి నేను రెడీ ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారు కదా. సో రెడీ అండి, ఇంకెందుకు ఆలస్యం మిత్రమా, కుళ్ళపరిచేద్దాం.